జై తెలంగాణ. అందరికీ నమస్కారం. నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెచ్చుకున్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తుంటే ఒక్కొక్కరికి కడుపు తరుకుపోయే పరిస్థితి ఉన్నది. ప్రత్యేకించి నియామకాలు గ్రూప్ వన్ విషయంలో జరుగుతున్నటువంటి హేరాఫేరీని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ముందు మీరు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్లు క్యాన్సిల్ చేసి రీఎగ్జామినేషన్ పెట్టండి. నిరుద్యోగులతోని మీరు కొట్లాటకు దిగొద్దు. మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ప్రిలిమినరీ పరీక్ష దగ్గర నుంచి మొదలు పెడితే మెయిన్స్ పరీక్ష వరకు కూడా అనేకమైనటువంటి తప్పులు మీరు చేశారు. అనేకమైనటువంటి అంశాలలో ల్యాప్సెస్ ఉన్నాయి. అనేకమైన విషయాలలో మీ లాయర్లే కోర్టులలో ప్రభుత్వం తరఫున కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చి ఉన్నారు. ఇవన్నీ అంశాలు కూడా గమనంలోకి పెట్టుకోండి. రేపు పొద్దున మీరు డివిజన్ బెంచ్ కూడా వెళ్ళారు. నిరుద్యోగుల మీద ఇంత కక్ష సాధింపు చేసి ఒకటి నుంచి ఇంకో దగ్గరికి లిటిగేషన్ చేస్తూ మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఈ నిరుద్యోగ యువత భవిష్యత్తుతో మీకు అవసరం లేదా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రధానంగా ఒకటే డిమాండ్, ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఒక మాట చెప్పింది, ఏవైతే మీరు ఉద్యోగాలు ఇచ్చారో ఆ ఉద్యోగాలు పర్మనెంట్ కాదు, ఆ ఉద్యోగులు ఎప్పుడైనా ఉద్యోగం పోవచ్చు. డివిజన్ బెంచ్ కానీ సుప్రీంకోర్టు కానీ పరీక్ష మళ్ళీ పెట్టమని చెప్తే మీరు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్లు అన్నీ కూడా ఒక జోక్ లాగా తయారవుతాయి. టీఎస్పిఎస్సి అనేటటువంటిది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. ఎంత గౌరవంగా ఉండాలి, ఎంత ప్రేమగా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాలి. అట్లాంటిది మీరు దొంగల జోరే అర్ధరాత్రి రాత్రి పోయి రిజల్ట్ ఇస్తారు, తెల్లారి ఆగమాగం అందరినీ పిలిచి ఎక్కడనో ప్రోగ్రాం పెట్టుకొని అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు. ఎందుకింత దొంగతనం? ఎందుకింత దాపరికం? ఎందుకు పారదర్శకత లేదు? పారదర్శకత ఉండాలనే కదా కోరుకున్నాం. పది పదకొండేండ్లు జరగలేదు ఎగ్జామ్, ఇప్పుడు జరుగుతున్నది ఎగ్జామ్. మళ్ళీ ఎందుకు భవిష్యత్తుతోని, పిల్లల భవిష్యత్తుతోని మీరు చెలగాటమాడుతున్నారని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ప్రధానంగా ఒకటి, దీని వెనుక కుట్ర ఉన్నది. ఆ కుట్రలో భాగంగానే మీరు ఏవైతే మెయిన్స్ ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయో వాటిని డిస్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు కనుక ఇది తేలకుండా డివిజన్ బెంచ్లో కానీ సుప్రీంకోర్టులో కానీ గ్రూప్ వన్ విషయం తేలకుండా మెయిన్స్ పేపర్స్ డిస్పోజ్ చేస్తే టీఎస్పీఎస్సిని ఒక్క నిమిషం కూడా నడవనీయకుండా ప్రతిష్టంభన చేస్తాం, ఆక్యుపై చేసుకుంటాం టీఎస్పీఎస్సీ ఆఫీస్ అని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి అడుగులో కేవలం మీరు పంతంతోని విద్యార్థులను అవమానపరుస్తూ, నిరుద్యోగ యువతను అవమానపరుస్తూ ముందుకెళ్తున్నారు తప్పితే సానుభూతితోని మిస్టేక్ అయితే ఒప్పుకొని ముందుకెళ్లే పరిస్థితి లేదు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో తొంభై ఐదు శాతం తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి. కానీ దాన్ని కూడా తుంగలో దొక్కి ఎనిమిది మందికి అర్హత లేనటువంటి వారికి మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇచ్చారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ బిడ్డలు సహించరని చెప్పి మేము చెప్తూ నిరుద్యోగుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడుతుంది. రేపటి నుంచి పదిహేనో తారీఖు వరకు వరుస పెట్టి వారం రోజుల పాటు నిరుద్యోగులకు అండగా రోజొక తీరు మేము కార్యక్రమాలు టేకప్ చేస్తాం. మీరు ఎగ్జాము మొత్తం మళ్ళీ రీకండక్ట్ చేసేంత వరకు కూడా వదిలిపెట్టమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. నిరుద్యోగ మిత్రులందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి. నాకు తెలుసు మీరు వచ్చి ఉద్యమాలు చేయలేరు, మీరు బయటికి రాలేరు. చాలామంది మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారు ఉన్నారు, రకరకాల వ్యాపకాల్లో ఉన్నవారు ఉన్నారు. కాబట్టి మీ తరఫున నేను కొట్లాడతాను, తెలంగాణ జాగృతి కొట్లాడుతుంది. ఖచ్చితంగా ఈ గ్రూప్ వన్ క్యాన్సిల్ చేసి రీ ఎగ్జామినేషన్ పెట్టించే వరకు వదిలిపెట్టబోమని చెప్పి చెప్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.